Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చికెన్తో శార్వా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా నెల్లూరు సైడ్ అయితే శార్వా ఇలా చేసుకొని టిఫిన్లోకి వేసుకొని తింటారు, సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ సిన్ స్కిన్ కదండి, అది తీసుకున్నాను. హాఫ్ కేజీ శుభ్రంగా కడిగి ఒక బాండిట్లోకి వేసుకొని తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ పసుపు, ఒక చిన్న ఒక దంచిన అల్లం మొక్క ఇందులో వేసుకోవాలి. రెండు వచ్చి ఈ ముక్కలకి ఇదంతా కూడా సాల్ట్ అంతా పడేలాగా బాగా కలుపుకోవాలా. ఇలా కలుపుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని, ఇది గ్యాసు స్టవ్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకొని గెరిటతో బాగా కలుపుకుంటూ ఉండాలా. దీంట్లో వాటర్ అన్నీ ఇనికిపోయేదాకా కలుపుకోవాలా. ఇట్లా కలుపుకున్న పది నిమిషాలకి రెండు టేబుల్ స్పూన్లు వచ్చి కారము, ఒక టేబుల్ స్పూన్ నిండా వచ్చి ధనియాల పొడి వేసి, ఇది ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకుని ఈ విధంగా అయితే మెత్తగా ఉడికించుకోవాలా. ఇట్లా ఉడికిన తర్వాత పక్కన ఇంకొక బాండిల్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మసాలా దినుసులు అన్నీ కూడా ఇందులో వేసుకోవాలా. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నటివి ఇవి కూడా ఇందులో పోసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలా. ఆనియన్స్ రెండు కట్ చేసుకున్న ఆనియన్స్, మీడియం ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. ఇవి కూడా దోరగా ఫ్రై అయినాక కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ నిండా అల్లం పేస్ట్ వేసాను. ఇది పచ్చి వాసన పోయేదాకా అల్లం పేస్ట్ ఫ్రై చేసుకోవాలా. రెండు మీడియం సైజ్ టమాటాలు మిక్సీకి వేసుకున్నది, ఇది కూడా ఇందులో పోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. ఇది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ ఉంటే మనం ఉడకబెట్టుకున్నాం కదండి చికెను, ఇది పోపెత్తి ఇందులో పోసేసుకొని బాగా గెరిటతో కలుపుకునేది. ఈ విధంగా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు ఉడికితే చాలండి. ఇట్లా గ్రేవీ లాగా ఉంటే దోశలకు కానీ ఇడ్లీలకు కానీ సూపర్గా ఉంటుంది. అనేది ఈ విధంగా అయితే ఉండాలండి. Half tablespoon garam masala, half tablespoon chicken masala, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవటమే. ఇవన్నీ వేసుకుని నాకు ఒక ఐదు నిమిషాలు అటు ఉడికిస్తే చాలు. దీనికి ఎక్కువ గ్రేవీ ఉంటేనే chicken sarva అంటారు. ఇది chicken sarva సూపర్గా ఉంటుందండి. మా సైడ్ అయితే ఎక్కువ ఈ టిఫిన్ లేక ఇట్లానే చేసుకుని తింటాం మేము. ఇడ్లీ లెక్క కానీ దోశ లెక్క కానీ ఈ శార్వా సూపర్గా ఉంటుంది. వాటిలల్లో కూడా ఇదే పెడతారండి, ఫేమస్ మా సైడు chicken sarva అంటే. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.